ఓం శ్రీ మాత్రే నమః అండి అందరికీ. ఈరోజు మా వీడియో వచ్చేసి మా ముత్యాలమ్మ టెంపుల్లో శాకాంబరి అవతారం అయితే ఉంది. అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే వీడియో తీయడం జరిగింది. అమ్మవారికి ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో తప్పకుండా శాకాంబరి అవతారం అయితే చేస్తారు. ఈ అవతారంలో అందరు కాలనీలో అందరి ఇంటి నుంచి కూరగాయలు ప్రతి ఒక్కరు తీసుకెళ్ళి ఇస్తారు. ఇలాగైతే అలంకరణ చేశారు. మొత్తం లోపల బయట అంతా కూరగాయలతోనే అలంకరణ. శుక్రవారం, శని, ఆది 3 రోజులు కూడా ఈ అవతారం ఉంటుంది. చాలా బాగా చేస్తారు పూజ అయితే. నేనైతే లాస్ట్లో వెళ్ళాను. అమ్మవారి కుంకుమతో అర్చన అయినాక అందులో కండ్లు ఉంటాయి. అక్కడే అందరితో కుంకుమార్చన అయితే జరుగుతుంది.
మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి.
హారతి అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెట్టారండి. అమ్మవారికి నైవేద్యం పులిహోర, పాయసం, పెరుగన్నం, గుడాలు, ఇంకా పరమాన్నం అన్నీ అయితే పెట్టారు. చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్గా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉంటుంది ఆషాఢ మాసంలో.